నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీ శక్తిపీఠ వ్యవస్థాపకులైనటువంటి నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. మాతంగ కన్య అయినటువంటి ఆ మరకత శ్యామ మాతంగిదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ మాఘమాసంలోకి ప్రవేశించబోతున్నాం. మాఘమాసం అంటేనే మంచి ముహూర్తాలు ఉండేటువంటి మాసం. ప్రతి ఒక్కళ్ళు కూడా శుభకార్యాలు చేయటం కోసం మాఘమాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉండేటువంటి మాసం. ఈ మాసం ప్రారంభమై నవరాత్రులతో ప్రారంభమవుతుంది. మాఘమాసం మొదటి రోజు అంటే మాఘ శుద్ధ పాడ్యమి నుండి కూడాను మాఘ శుద్ధ నవమి వరకు మొదటి తొమ్మిది రోజులు కూడాను గుప్త నవరాత్రులుగా మాఘ నవరాత్రులుగా శాక్తేయం చెప్తూ ఉన్నది. ప్రధానంగా ఈ తొమ్మిది రోజులను కూడా మాతంగి నవరాత్రులుగా శ్యామలాదేవి మంత్రిని అయినటువంటి శ్యామలాదేవి దశమహావిద్యలలో అవతరించి ఉన్నటువంటి మాతంగి ఆవిడ అనుగ్రహిస్తున్నటువంటి దేవతకు సంబంధించిన ప్రధానమైనటువంటి ఆరాధన చేసేటువంటి రోజులుగా ఈ తొమ్మిది రోజులు చెప్పబడ్డాయి. ఈ సంవత్సరం మనకు జనవరి ముప్పయో తారీఖు నుండి ఫిబ్రవరి ఆరవ తారీఖు వరకు ఎనిమిది రోజులు రావటం జరిగింది. ఈ navaratri ఉత్సవాలను మనం మన శ్రీశక్తి పీఠంలో ఇక్కడ ఉన్నటువంటి మాతంగీదేవి శ్యామలాదేవి సమక్షంలో వైభవంగా జరుపుకోబోతూ ఉన్నాం. నవరాత్రులలో అమ్మవారిని స్మరించటం, అమ్మవారిని ఆరాధించటం, అమ్మవారిని పూజించటం ఎక్కడ ఉన్నా చేయొచ్చు. ఇంట్లో చేయొచ్చు, దేవాలయానికి వెళ్ళి చేయొచ్చు, మనం ధ్యానం చేసుకునేటువంటి చోట చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు. అయితే ఇంటికంటే గుడి పదిలం అన్నట్లుగా మన ఇంట్లో మనం చేసుకునేటువంటి సాధన కంటే సాక్షాత్ అమ్మవారు వెలిసి ఉన్నటువంటి చోట నిత్య పూజలు, నిత్య నైవేద్యాలు, వేలాది మంది భక్తుల ప్రార్థనలు స్వీకరించి వాటిని సఫలీకృతం చేస్తున్నటువంటి చోట ఈ దేవిని దర్శించుకొని ఈ దేవికి సంబంధించినటువంటి నవరాత్రులలో అమ్మ అనుగ్రహం పొందితే ఆ అనుగ్రహం తీరే వేరుగా ఉంటుంది. చాలా శీఘ్రంగా దేవి కరుణ లభిస్తుంది. అందుకని ఈ నవరాత్రులలో మన శ్రీశక్తి పీఠంలో ఉన్నటువంటి మాతంగీదేవికి ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు, విశిష్టమైనటువంటి ద్రవ్యాలతో హోమములు, అలాగే ఈ అన్ని రోజులు కూడా ఒక్కొక్క రోజు అమ్మవారికి ఒక్కొక్క అలంకారం, అంటే పుష్పాలంకరణ సేవ, దాంతోపాటుగా పండ్లతోటి, అమ్మకు ఇష్టమైనటువంటి తమలపాకులతోటి, అలాగే అమ్మకు ప్రీతిని కలిగించేటువంటి సుగంధ ద్రవ్యాలతోటి, ఇలా అనేక అనేకమైనటువంటి అమ్మకు ప్రీతికరమైనటువంటి వస్తువులతో ఆమెకు ప్రత్యేకంగా అలంకారం చేయటం అనేటువంటిది జరగబోతూ ఉన్నది. అంతేకాకుండా విశిష్టంగా శాక్తేయంలో చెప్పబడినటువంటి రీతిలో ప్రతిరోజు కూడా అమ్మవారికి ఉదయము, మధ్యాహ్నము, అలాగే సాయంకాలం చీకటి పడినటువంటి సమయంలో ప్రత్యేకమైనటువంటి అర్చనలు కూడా జరగబోతూ ఉన్నాయి. అమ్మకు ఇష్టమైనటువంటి సువాసిని పూజ జరగబోతూ ఉన్నది. కాబట్టి అందరూ కూడా మీ ఇళ్లలో మీరు చేసుకోవటం మాత్రమే కాకుండా ఇక్కడ శ్రీ శక్తిపీఠానికి విచ్చేసి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమములలో పాల్గొని మరింతగా మరింతగా అమ్మ కరుణను పొంది ఆ మాతంగీదేవికి ప్రీతికరమైనటువంటి నవరాత్రులను అమ్మ సమక్షంలో జరుపుకునేటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోగలరు. అందరూ రండి, అమ్మను ఆరాధించండి. స్వస్తి.